చరిత్ర కొన్ని విషయాలు చెప్తుంది. ఎప్పుడు కానీ నేనే గొప్ప, నన్ను మించినోడు లేడు, నన్ను కొట్టేటోడు లేడు, నాకు ఎదురోడు లేడు అని చెప్పి విర్రవీగితే ఏదో ఒక రోజు అధపాతాళానికి దొక్కేస్తుంది. ప్రకృతి కావచ్చు, పరిస్థితులు కావచ్చు, అధపాతాళానికి దొక్కేస్తాయి. ఆ తలబిరుసును తగ్గిస్తాయి. మనమే ఏదో గొప్ప, మన అసలు మనకు ఎవడు కూడా పోటీ లేడు, సాటి రాడు, మనం క్వశ్చన్ చేసేవాడు లేడు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక రోజు దానికి తగ్గట్టుగా దేవుడు ప్రతిఫలం చూపిస్తాడు, దానికి తగ్గట్టుగా దెబ్బ కొడతాడు, అంటే బుద్ధి వచ్చేలాగా చేస్తాడు. సో ఇది ఎందుకు చెప్పుకుంటున్నామంటే దేశంలో ఇప్పుడు అదే పరిస్థితి అవుతా ఉన్నది. బీజేపీ అట్లానే మీడియా పరిస్థితి చూస్తూ ఉంటే ఇప్పుడు అట్లనే ఉన్నది దేశంలో. ఎందుకంటే మీడియా అనేది కంప్లీట్గా మోడీ చేతిలో ఉన్నది, బీజేపీ చేతిలో ఉన్నది. దేశంలో ఉన్నటువంటి జాతీయ మీడియా మొత్తం, మెజారిటీ ఆఫ్ జాతీయ మీడియా కంప్లీట్గా మోడీ చేతుల్లో ఉన్నది. ఒక ndtv కొద్ది రోజుల పాటు ఇండిపెండెంట్గా పనిచేసింది, కానీ ఆ తర్వాత దాన్ని కూడా కంప్లీట్గా దాన్ని టేక్ ఓవర్ చేసేసింది. సో అది కూడా ఇప్పుడు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. మెజారిటీ ఆఫ్ నేషనల్ మీడియా అంతా కూడా బీజేపీ చేతుల్లో, కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉన్నది. ప్రభుత్వం ఏం చేసినా, ఏ తప్పు చేసినా ప్రభుత్వాన్ని ఆకాశానికి ఎత్తడం వాళ్ళకు రెగ్యులర్గా చేసే పని అదే. వాళ్ళు ఎంత తప్పిదం చేసినా, ఎంత ఘోరం చేసినా, ఎన్ని అన్యాయాలు చేసినా కూడా కేంద్ర ప్రభుత్వాన్ని నెత్తిన పెట్టుకొని ఊరేగడం వాళ్ళ పని. రెగ్యులర్గా అదే చేస్తూ ఉంటారు వాళ్ళు. ప్రతి సందర్భంలో కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఒక గొప్పగా చూపించడం, బీజేపీని గొప్పగా చూపించడం, రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలను కావచ్చు, రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇతర పార్టీల ప్రభుత్వాలను కావచ్చు తొక్కడం, వాళ్ళ మీద నెగిటివ్ వార్తలు వేయడం ఈ మీడియా పని. గత 10-15 ఏళ్ళుగా అదే చూస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి కూడా, 2014 కొద్ది రోజుల ముందు నుంచి కూడా అదే పరిస్థితి కనిపిస్తూ ఉంది. బీజేపీ అధికారంలోకి వచ్చినాక కంప్లీట్గా అది పెరిగిపోయింది. టైమ్స్ now కావచ్చు, ఇండియా టుడే కావచ్చు, ఇక మెజారిటీ బాగా చెప్పుకోవాలంటే రిపబ్లిక్ టీవీ కావచ్చు, arnab goswami, ఇట్లాంటి వాళ్ళ ఈ ఛానల్ అన్నీ కూడా ఇట్లాంటివి, ఇంకా ఆజ్ తక్, ఇండియా టుడే, ఇట్లా చాలా ఛానళ్ళు ఉన్నాయి. అన్నీ కూడా బీజేపీ చేతుల్లోనే ఉన్నాయి. వీటికి అప్పట్లో ఒక పేరు కూడా పెట్టారు, రవీష్ కుమార్ అని చెప్పి సీనియర్ జర్నలిస్టు, ఆయన ఒక పేరు పెట్టిండు, godi media అని పెట్టిండు. గోధి అంటే, గోధ అంటే ఈ ఒడిలో కూర్చోవడం, పిల్లల్ని ఒడిలో ఎత్తుకుంటాం కదా మనం, అట్లా ఆ మోడీ ఒడిలో ఉన్నటువంటి మీడియా ఇది. అందుకే దాని పేరు godi media, godi media అని చెప్పి ఆయన పెట్టిండు. చాలా కాలంగా పేరు ప్రచారంలో ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆ godi media అని చెప్పి దాన్ని సంబోధిస్తూ ఉంటారు. ఆ నేషనల్ మీడియా అంతా కూడా వాళ్ళ చేతిలో ఉన్నది కాబట్టి. సో అట్లాంటి godi media ఆ స్థాయిలో బీజేపీని అది చేసేది. ఇంకా అప్పట్లో 2000 నోటు తీసుకొచ్చినప్పుడు ఆ నోట్లో చిప్ ఉన్నది ఎక్కడ భూగర్భంలో 100 మీటర్ల లోపల దాచిపెట్టినా కూడా శాటిలైట్ దొరకబడుతుంది అని చెప్పి ఒక ప్రచారం కూడా చేసారు అప్పట్లో వాళ్ళు. స్పెషల్ లైవ్ షోలు పెట్టి ఆ లైవ్ షోలలో స్టూడియోలో నిలబడి, ఆ డెస్క్లో నిలబడి లైవ్ షోలు చేసారు అప్పట్లో. సో ఇన్ని ఇన్ని దారుణాలు ఈ జాతీయ మీడియా చేస్తూ ఉంది. కానీ కొద్ది రోజుల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే కంప్లీట్గా విభిన్నంగా ఉన్నాయి. అసలు మార్పు తెలంగాణలో వచ్చిందో లేదో కానీ జాతీయ మీడియాలో మార్పు కనిపిస్తూ ఉంది. మరి ఎందుకు ఆ స్థాయిలో మార్పు వచ్చిందో తెలియదు కానీ కంప్లీట్గా ఒక డిఫరెంట్ వాతావరణం చూస్తే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. అసలు ఆ ఛానళ్ళు, వాళ్ళ డిబేట్లు, వాళ్ళ లైవ్లు చూస్తూ ఉంటే, కొన్ని వాళ్ళు అడుగుతున్న క్వశ్చన్ చూస్తూ ఉంటే ఆశ్చర్యం వేస్తుంది. ఆ స్థాయిలో మార్పు వచ్చింది. That BJP ఆస్థాన మీడియా సంస్థగా పేరున్నటువంటి రిపబ్లిక్ టీవీ, అట్లాంటి ఛానల్ కూడా ఇవాళ మోడీని క్వశ్చన్ చేస్తూ ఉంది, కేంద్ర ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నది. ఆరావళి పర్వతాలకు సంబంధించి కొద్ది రోజుల క్రితం ఒక నిర్ణయం వచ్చింది.
100 మీటర్స్ లోపల ఉన్నాయి ఆరావళి పర్వతాలు కాదు, వాటిని మైనింగ్ చేసుకోవచ్చు అంటే అక్కడ మైనింగ్ చేసుకోవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. దానికి ముందు కేంద్ర ప్రభుత్వమే సుప్రీంకోర్టుకు ఒక అఫిడవిట్ దాఖలు చేసింది. దాని ప్రకారం సుప్రీంకోర్టు నిర్ణయం ఇచ్చింది. ఈ నిర్ణయం మీద arnab goswami కేంద్ర ప్రభుత్వాన్ని కడిగి పారేసిండు. డిబేట్లు పెట్టిండు, లైవ్ డిబేట్లు పెట్టిండు. కేంద్ర ప్రభుత్వానికి చెప్పుడు ఏమంటారు పెంపుడు మనిషిలాగా ఉన్నటువంటి arnab goswami, కేంద్ర ప్రభుత్వం చెప్పు చేతల్లో, బీజేపీ చెప్పు చేతల్లో ఉన్నటువంటి arnab goswami కంప్లీట్గా ఈ ఆరావళి విషయంలో ప్రభుత్వానికి నెగిటివ్ అయిపోయిండు, ప్రభుత్వానికి యాంటీ అయిపోయిండు. ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసుకుంటా పూచ్తా హై భారత్ అనుకుంటా కేంద్ర ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసిండు. ప్రతిసారి పూచ్తా హై భారత్ అనుకుంటా అపోజిషన్ క్వశ్చన్ చేస్తాడు ఆయన, ముస్లింలను క్వశ్చన్ చేస్తాడు, వెస్ట్ బెంగాల్లో ఉన్న మమతా బెనర్జీని క్వశ్చన్ చేస్తాడు. ఇట్లాంటి వాళ్ళని మాత్రమే ప్రశ్నించేటువంటి Arnab Goswami for the first time మోడీని, బీజేపీని, కేంద్ర ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసిండు. అందరికీ ఫీజులు కొట్టేసినాయి అది చూసిన తర్వాత. ఎందుకంటే arnab goswami ఎట్లా అంటాడో చాలా మందికి తెలుసు, ఏ స్థాయిలో బీజేపీని భజన చేస్తూ ఉంటాడో తెలుసు. కాబట్టి అందరు షాక్ అయ్యారు అది చూసిన తర్వాత. సో పాపం ఆ షాక్లోకి వెళ్ళి బీజేపీ తేరుకోలేదు. చాలా మంది ఈ నేషనల్ మీడియాలో వార్తలు చూస్తే చాలా మంది కూడా అర్థమైతలేదు ఇంకా అసలు ఏం జరుగుతూ ఉన్నది, ఎందుకు arnab goswami సడన్ గా ఈ స్థాయిలో క్వశ్చన్ చేస్తూ ఉంటాడు కేంద్ర ప్రభుత్వాన్ని. ఆ తర్వాత సుప్రీంకోర్టు దాన్ని ఏదైతే ఆరావళి పర్వతాల విషయంలో వచ్చినటువంటి డెసిషన్ కూడా అది మళ్ళీ కేంద్ర ప్రభుత్వం దాన్ని వెనక్కి తీసుకున్నది, అది ఒడిసిపోయింది. కానీ arnab goswami ఎందుకు కేంద్ర ప్రభుత్వాన్ని ఆ స్థాయిలో ప్రశ్నించిండు, అసలు ఏం జరిగింది, కేంద్ర ప్రభుత్వానికి వీళ్ళకి ఏం జరుగుతూ ఉంది అనేది ఇప్పటికి కూడా చర్చ జరుగుతూ ఉన్నది. ఇదే సమయంలో ఇంకొక ఘటన జరిగింది. ఇది అదానికి సంబంధించినటువంటి ndtv. NDTV reporter ఒక క్వశ్చన్ అడుగుతాడు, మధ్యప్రదేశ్ మంత్రిని ఒక క్వశ్చన్ అడుగుతాడు. kailash vijayvargiya అని మధ్యప్రదేశ్లో మంత్రి ఆయన, బీజేపీ చాలా సీనియర్ నాయకుడు, చాలా టాప్ లీడర్ అని చెప్పుకోవచ్చు బీజేపీలో. ఆయన చాలా కాలంగా ఎమ్మెల్యేగా ఉన్నాడు, మంత్రిగా గతంలో పనిచేస్తూ ఉన్నాడు, చాలా సీనియర్ నాయకుడు. ఇటీవల కలుషిత నీళ్లు తాగి కొందరు చనిపోయారు. చనిపోతే అక్కడ ఆయన మంత్రి ఉంటే అక్కడ పోయి NDTV రిపోర్టరు క్వశ్చన్ అడుగుతాడు.
बहुत सारे लोगों को अभी तक जो रिफंड की बात कही गई थी वो भी नहीं मिला कैलाश जी, और पीने के पानी की ठीक से व्यवस्था नहीं है।
अरे छोड़ो यार, तुम फोकट प्रश्न मत पूछो यार।
नहीं फोकट नहीं, ये तो मैं तो वहाँ होकर आया हूँ।
तुम तो यहाँ 4 दिन से क्या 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 घंटा हो गया है तुम बात कर रहे हो?
कैलाश जी बात ठीक से कीजिए, नहीं शब्दों का चयन ठीक रखिए।
नहीं बस आप नहीं, मैं बिल्कुल सही कह रहा हूँ, मैं बिल्कुल सही कह रहा हूँ, आपको कुछ पता नहीं है, आपको कुछ पता नहीं है, जाओ आप यहाँ से।
कैलाश जी आप ढंग से बात नहीं कर रहे हैं। नहीं आप, ये क्या शब्द होता है कि घंटा घंटा क्या शब्द होता है? आप, मैं तो जाऊंगा, लहजा इनको सुधारने का ही है। इतने सीनियर मंत्री हैं, घंटा वंटा क्या बोलते रहते हैं, बात करने की तमीज नहीं है। हाँ और क्या, तुम मत किया करो, ठीक है? तो क्या घंटा बोलेंगे? सवाल कर रहे हैं ना हम, वो जवाब दे रहे हैं, आपको क्या हो रहा है?
वो हमारे लीडर है,
तो घंटा बोलेंगे मुझे तो क्या करेंगे?
वो हमारे लीडर है।
वहां 10 लोग मर गए, हम पूछा नहीं सवाल, क्या पूछा है बोले हमने गाली दी है क्या?
आप कुछ भी बोलोगे कि हमारे लीडर है वो।
जाओ अपना काम करो।
NDTV ఎవరిది? అదానిది. మధ్యప్రదేశ్లో ఉన్నది బీజేపీ గవర్నమెంట్. బీజేపీ గవర్నమెంట్లో కలుషిత నీళ్లు తాగి కొందరు చనిపోతే దాన్ని NDTV అనేది కవరప్ చేయాలి. అదాని టీవీ అంటే మోడీ టీవీ, బీజేపీ టీవీ. అట్లాంటప్పుడు ఆ సమస్య మీద క్వశ్చన్ చేయొద్దు, ఎవరిని కూడా దాని మీద మాట్లాడద్దు. కానీ NDTV రిపోర్టర్ పోయి ఆ kailash vijayvargiya క్వశ్చన్ అడుగుతాడు. మంత్రి తిట్టడం ఇదంతా పక్కన పెడితే అసలు NDTVకి సంబంధించినటువంటి రిపోర్టరు బీజేపీ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడం అనేది ఇప్పుడు ఇంకొకటి, arnab goswami క్వశ్చన్ చేయడం ఒకటి, తర్వాత అదే అదానికి సంబంధించినటువంటి మోడీ వల్లే ఈరోజు ప్రపంచంలో అత్యంత కుబేరుల జాబితాలో టాప్లోకి వెళ్ళినటువంటి అదానికి సంబంధించినటువంటి NDTV reporter బీజేపీకి సంబంధించిన మంత్రిని ఈ స్థాయిలో క్వశ్చన్ అడగడం, ఈ స్థాయిలో ఆయనతోటి వాదులాటకు దిగడం, ఆయనతోటి కొట్లాట పెట్టుకోవడం అనేది ఇంకొక చర్చనీయాంశం అయిపోయింది. ఇక ఇవి రెండు అయిపోతే ఇంకొకటి, వెస్ట్ బెంగాల్లో అమిత్ షా పర్యటిస్తూ ఉన్నారు. ఒక ప్రెస్ మీట్ పెట్టిండు అమిత్ షా. అమిత్ షా ఒక ప్రెస్ మీట్ పెడితే ఆ ప్రెస్ మీట్లో ఒక రిపోర్టర్ ఒక క్వశ్చన్ అడుగుతాడు. ఏం క్వశ్చన్ అడుగుతాడు అంటే, బీజేపీలో గతంలో ఒక నిబంధన పెట్టారు, 75 ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవరు కూడా పదవుల్లో ఉండొద్దు, పార్టీ పదవులు కానీ ఇవి ప్రధానమంత్రి కావచ్చు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇట్లాంటి పదవుల్లో 70 ఏళ్ళు దాటిన వాళ్ళని ఎవరిని కూడా మేము పదవుల్లో కూర్చోబెట్టాము, వాళ్ళని పక్కకు తప్పించేసి కొత్త వాళ్లకు, ఎంగేజ్లో ఉన్న వాళ్ళకు, వాళ్ళ విషయంలో ఎంగేజ్ అంటే 50-60 ఏళ్ళు ఉన్న వాళ్ళకి పదవులు ఇస్తాము, 75 ఏళ్ళు దాటిన వాళ్ళందరినీ కూడా పక్కన పెడతామని చెప్పారు. గతంలో అద్వానికి కూడా అదే రీజన్ చెప్పి అద్వానికి పదవులు లేకుండా పక్కన పెట్టేసారు పాపం. అద్వానికి ఇంకా చాలా మంది సీనియర్ నాయకులను మోడీ వచ్చిన తర్వాత ఈ రీజన్ అడ్డం పెట్టి వాళ్ళని పక్కన పెట్టేసారు. సో మరి ఇప్పుడు ఇవాళ ఆ రిపోర్టర్ అదే క్వశ్చన్ అడిగిండు అమిత్ షాని,
गृहमंत्री जी नमस्कार, राजू चक्रवर्ती वर्तमान। मेरा दो प्रश्न है। एक, अच्छा, 2014 से 14 के बाद आप जब पार्टी और एडमिनिस्ट्रेशन में बहुत सारे संस्कार लाए, 75 साल के बाद कोई भी लीडर या फिर मंत्री हो उसको मार्गदर्शक के भूमिका में जाना पड़ता है।
एक करो, एक करो।
तो आपको क्या लगता है अभी हाईएस्ट लेवल पे जो भी है पार्टी या फिर एडमिनिस्ट्रेशन में, वो 75 साल हो गया, उसको अपने आप वानप्रस्थ में जाना चाहिए?
चलिए मैं बुलाकर आपको
बुलाकर आपको बताऊंगा। तुम बंगाल की चिंता करो भैया, मेरी पार्टी की क्यों चिंता कर रहे हो?
మీ పార్టీలో ఏదో ఒక నిబంధన ఉన్నది కదా, మరి అందరికీ వర్తిస్తుందా వర్తించదా అది? ఇట్లా అందరినీ కేవలం ఒక సలహా మండలి లాగా పెట్టి ఆ సలహాలు ఇవ్వడానికి మాత్రమే వాళ్ళని కూర్చోబెట్టి ఈ మిగతా పనులు వాళ్ళతో, ఈ ముఖ్యమంత్రి పదవులు, ప్రధానమంత్రి పదవులు ఇట్లాంటి వాటిలో వాళ్ళని ఉంచమని చెప్పారు కదా, మరి ఏం చేస్తారు అని అడిగితే అమిత్ షా పాపం నీళ్ళు నమ్మలేడు. నువ్వు బెంగాల్ గురించి ఆలోచించు, మేము వాళ్ళని కనుక్కొని చెప్తా వాళ్ళని నేను, నువ్వు ఫస్ట్ బెంగాల్ గురించి ఆలోచించు, మా పార్టీ గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు అని చెప్తున్నాడు ఆయన. కొద్ది అంటే గతంలో కూడా ఒకటి రెండు సందర్భాల్లో ఇట్లాంటివి జరిగినాయి. గతంలో తమిళనాడులోనో కేరళలో, తమిళనాడులో అనుకుంటా ఒక ప్రెస్ మీట్ జరిగినప్పుడు కూడా ఇట్లనే జరిగింది.
అంటే దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి బీజేపీ పెద్ద బలంగా లేదు, ఇక్కడ నానాటి కుంగిపోతా ఉన్నది కదా, దెబ్బ డౌన్ అయిపోతా ఉన్నది కదా అని క్వశ్చన్ అడిగితే అక్కడ కూడా ఇక చాలు చాలు అని చెప్పేసి మళ్ళీ నీళ్ళు నమిలిండు అమిత్ షా.
You made a very elaborate details about the Sengol. It's not only from Chola kingdom, it's the rulers of Tamil Nadu, Pandya, Chera Chola Pandya, everybody was using the Sengol when transit of power. And also indicate the how a king has to rule the country, which indicates to the people of the entire southern India. Now, the southern India people have shut the door for the BJP for no, let me come.
चलिए चलिए, हो गया, मैं समझ गया, हो गया आपका सवाल। नेक्स्ट।
सर, वो आपका कोई रिएक्शन नहीं है क्या सर?
चलिए, मैंने कहा ना आज राजनीति की चर्चा नहीं करनी है भाई, आप इतना सुनकर भी इतने सन्नी पत्रकार होकर करते हैं।
ఇది అక్కడ లోకల్ ఛానల్ ఏదో అడిగింది, కానీ ఒక బీజేపీ మంత్రిని క్వశ్చన్ చేసింది, అట్లాగే కేంద్ర ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసిన arnab goswami, బీజేపీ మంత్రిని క్వశ్చన్ చేసినటువంటి kailash vijayvargiyaని క్వశ్చన్ చేసినటువంటి NDTV reporter. ఇట్లా ఇంకా కొన్ని సంఘటనలు కూడా ఉన్నాయి. అంటే ఇట్లా కొద్ది రోజుల నుంచి వరుస సంఘటనలు చూస్తూ ఉంటే ఎందుకు మరి godi media, మోడీ ఒడిలో ఉన్నటువంటి, మోడీ చంకలో కూర్చున్నటువంటి మీడియా కిందికి దిగిందా లేకపోతే అసలు ఏం జరుగుతూ ఉన్నది అనేది ఒక చర్చ మొదలైంది. ఈగ వాళ్ళని ఇవ్వకుండా మోడీని కాపాడుతున్నది, కేంద్ర ప్రభుత్వాన్ని కాపాడుతున్నది నేషనల్ మీడియా అంతా కూడా. అది ఎవరు అవునన్నా కాదన్నా 100% వాళ్ళంతా కూడా కేవలం బీజేపీ పార్టీని బతికించడానికి చేస్తా ఉన్నారు. చాలా సీనియర్ సీనియర్ తలపడిన జర్నలిస్టులు అని చెప్పుకునే వాళ్ళందరూ కూడా, మహిళా జర్నలిస్టులు కావచ్చు, పురుష జర్నలిస్టులు కావచ్చు, చాలా సీనియర్లు ఉంటారు అందులో. అందరు కూడా ఇదే భజన భజన. ఆ స్క్రిప్ట్లు చూస్తే నిజంగా వార్తలు వాళ్ళు చెప్పేటువంటి ఆ ప్రోగ్రాంలో ఇంట్రోలు అవన్నీ చూస్తే బీజేపీ అఫీషియల్ హ్యాండిల్స్లో కూడా ఆ స్థాయిలో ఉండయి. ఆ స్థాయిలో వాళ్ళు రిపోర్టింగ్ చేస్తూ ఉంటారు. యమునా నది విషయంలో కావచ్చు, గంగానది ప్రక్షాళన విషయంలో కావచ్చు, ఇట్లా రకరకాల దాంట్లో వాళ్ళు చేసినటువంటి అవి, మోడీని ఇంటర్వ్యూ చేసినప్పుడు, మోడీని ఇంటర్వ్యూ చేసిన సమయంలో కూడా వాళ్ళు అడిగిన క్వశ్చన్లు ఇవన్నీ కూడా గతంలో చూసినాం. అంటే ఏ స్థాయిలో వాళ్ళు మోడీ ఒడిలో కూర్చొని ఉన్నారు అనేది అవన్నీ ఎగ్జాంపుల్స్. కానీ ఒడిలో కూర్చున్న మీడియా సంస్థలే ఇవాళ మోడీని క్వశ్చన్ చేస్తూ ఉన్నాయి. మరి తాత్కాలికమా శాశ్వతమా ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఒక ప్రశ్నించే తత్వం, మీడియా అంటేనే ప్రశ్నించాలి, ప్రశ్నించే తత్వం ఉండాలి, ప్రశ్నించాలి, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండాలి, ప్రజా సమస్యలను ప్రభుత్వానికి చెప్పాలి, ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు చూపించాలి. ఇది మీడియా చేయాల్సిన పని. కానీ జాతీయ మీడియా ఇట్లాంటి పని ఎప్పుడు చేస్తలేదు. గత 10-12 ఏళ్ళుగా ఏ రోజు కూడా ఆ పని చేసిన పాపాన పోలేదు. ఎంతసేపు బీజేపీని ప్రొటెక్ట్ చేయాలి, ఆ కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీని తిట్టాలి, రాహుల్ గాంధీని ఏమంటారు డిమోరలైజ్ చేయాలి, ఇవే జరుగుతా పోయినాయి. హిందూ ముస్లిం డిబేట్లు, ఇవే మతాల మధ్యలో డిబేట్లు, కులాల మధ్యలో డిబేట్లు తప్పితే నేషనల్ మీడియాలో ప్రజల దగ్గరికి వచ్చేది ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసిన సందర్భాలు అసలు పెద్దగా ఎప్పుడు కనిపించలే. కానీ ఆల్ ఆఫ్ సడన్ ఇప్పుడు వరుసగా వీళ్ళు క్వశ్చన్ చేస్తుండేసరికి కొంత అనుమానాలు కలుగుతున్నాయి, కొంత ఆసక్తి కలుగుతూ ఉన్నది, ఆశ్చర్యం కూడా కలుగుతూ ఉన్నది. ఎందుకు సడన్గా మీడియా క్వశ్చన్ చేయడం వైపు పోతా ఉన్నది, ఢిల్లీలో ఏం జరుగుతూ ఉంది, కేంద్ర ప్రభుత్వంలో ఏం జరుగుతూ ఉంది అనేది అర్థం కాని పరిస్థితి. అంటే మోడీ సీటుకి ఏమన్నా ఎసరు వచ్చి మోడీ ఇట్లా ఏమన్నా మీడియాను రివర్స్ చేయించిండా, లేదు అంటే మోడీ మీద పార్టీ కోపంతో ఏమన్నా వాళ్ళ పార్టీకి సంబంధించిన మీడియా అంతా కూడా రివర్స్ అయిపోతా ఉన్నదా, అర్థం కాని పరిస్థితి. కానీ ఏదో జరుగుతూ ఉంది కేంద్రంలో, బీజేపీలో కావచ్చు లేదంటే కేంద్ర ప్రభుత్వంలో కావచ్చు, ఏదో గలిబిలి జరుగుతుంది అనేది అయితే ఈ మీడియా జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ అర్థమవుతుంది. ఎందుకంటే ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు క్వశ్చన్ చేస్తారు, ఏ సందర్భం లేనిది, ఏ ఉద్దేశం లేకుండా, అంటే ఖచ్చితంగా ఉన్నది ఏదో జరుగుతూ ఉన్నది బీజేపీలో, కేంద్ర ప్రభుత్వంలో. త్వరలోనే అది కూడా బయటపడుతుంది. మరి ఎందుకు మీడియా సడన్ గా డైవర్ట్ అయిపోతా ఉంది చూద్దాం. అది ఎన్ని రోజుల వరకు బయటకు వస్తుంది, ఎప్పుడు వస్తుంది? Thank you.